ప్రేక్షకులందరికీ నమస్కారం. శ్రీ క్రోధినామ సంవత్సరం ఉగాది రెండు వేల ఇరవై నాలుగు నుండి రెండు వేల ఇరవై ఐదు వరకు గల రాశి ఫలాల్లో కన్యా రాశి వారికి ఎలా ఉండబోతుంది, ఇంకా వీరికి ఎలాంటి అశుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే శ్రీ క్రోధినామ సంవత్సరం ఉగాది రాశి ఫలాలు గనక చూసినట్లయితే కన్యా రాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజ్యపూజ్యం ఐదు, అవమానం రెండుగా ఉంది. కన్యా రాశి వార్షిక జాతకం రెండు వేల ఇరవై నాలుగు ప్రకారం వృత్తికి సంబంధించి శని గ్రహం ఆరవ ఇంటిని ఆక్రమిస్తుంది. బృహస్పతి మే ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి తొమ్మిదవ ఇంట్లో ఉంటాడు మరియు కెరీర్లో స్థిరత్వం కోసం మిమ్మల్ని ఆశీర్వదిస్తారు. వార్షిక కన్యా రాశి ఫలాలు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో నోడల్ గ్రహాలు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి ఏడవ ఇంట్లో రాహు, మొదటి ఇంట్లో కేతువు ఉంటాడు మరియు దీని కారణంగా మీరు పని ఒత్తిడి మరియు లోపం ఉండవచ్చు. కాబట్టి మీరు మీ పనిని నిర్వహించడంలో శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు వరకు సంవత్సరం మొదటి అర్ధభాగం మీ ఆర్థిక స్థితికి అనుకూలంగా ఉండకపోవచ్చని సూచిస్తుంది. ఎందుకంటే కుజుడు ఎనిమిదవ ఇంట్లో, నోడల్ గ్రహాలు ఏడవ ఇంట్లో రాహువు ఉండడం వల్ల ఎక్కువ ఖర్చులు ఉండవచ్చు మరియు మొదటి ఇంటిలోని కేతువు మీకు ఆర్థిక ఇబ్బందుల్ని కలిగిస్తుంది. అలాగే కన్యారాశి వార్షిక జాతకం రెండు వేల ఇరవై నాలుగు ప్రకారం చంద్రుని రాశికి సంబంధించి బృహస్పతి ఎనిమిదవ ఇంట్లో ఉండడం వల్ల మీకు విద్యా అవకాశాలు ఆశాజనకంగా ఉండకపోవచ్చని మరియు రెండు వేల ఇరవై నాలుగు వరకు మీకు కొన్ని నిస్తేజమైన కదలికల్ని అందించవచ్చని సూచిస్తున్నాయి. కుటుంబ జీవితానికి సంబంధించిన వార్షిక కన్యారాశి ఫలాలు రెండు వేల ఇరవై నాలుగు ప్రకారం చంద్రునికి సంబంధించి బృహస్పతి ఎనిమిదవ ఇంట్లో ఉంటాడు కాబట్టి మే ఒకటి రెండు వేల ఇరవై నాలుగుకి ముందు కన్యారాశి స్థానికులు కుటుంబ జీవితం పెద్దగా ప్రోత్సాహకరంగా ఉండకపోవచ్చని బృహస్పతి తొమ్మిదవ ఇంట్లో ఉంచబడినందున మే రెండు వేల ఇరవై నాలుగు తర్వాత మీకు బృహస్పతి సంచారం అనుకూలంగా ఉండవచ్చు మరియు కుటుంబంలో శాంతి మరియు సంతోషాన్ని పెంపొందించవచ్చు. కన్యారాశి వార్షిక జాతకం రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు వరకు ప్రేమ మరియు వివాహం అంత బాగా ఉండకపోవచ్చని సూచిస్తుంది. ఎందుకంటే బృహస్పతి ఎనిమిదవ ఇంట్లో, నోడల్ గ్రహాలు రాహు ఏడవ ఇంట్లో మరియు మొదటి ఇంట్లో కేతువు మీతో అవగాహనలో చాలా ఆటంకాలు కలిగి ఉండవచ్చు. ఈ వార్షిక కన్యారాశి ఫలాలు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి ఇప్పటికే ప్రేమలో ఉన్న వారికి చేదును మరియు పెళ్ళైన వారికి చేదును కూడా సృష్టించవచ్చు. కన్యారాశి వార్షిక జాతకం రెండు వేల ఇరవై నాలుగు ప్రకారం ఎనిమిదవ ఇంట్లో బృహస్పతి, ఏడవ ఇంట్లో రాహు మరియు ఎనిమిదవ ఇంట్లో కేతువు యొక్క అనుకూల స్థానం కారణంగా ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు కంటే ముందు ఆరోగ్యం మీకు మిశ్రమ ఫలితాలు ఇవ్వొచ్చని సూచిస్తుంది. నోట్స్: రాహు లేదా కేతువు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి మొదటి మరియు ఏడవ ఇంట్లో ఉన్నాడు మరియు కాళ్లలో నొప్పి మరియు మరిన్ని జీర్ణ సంబంధిత సమస్యలు వంటి ఆరోగ్య పరిమితుల్ని మీకు అందించవచ్చు. కన్యారాశిలో జన్మించిన వ్యాపారస్తులకి ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. సంవత్సరం అంతా ఏడవ ఇంటిలో రాహు గోచారం ఉండడం మరియు మే ఒకటి వరకు గురువు గోచారం ఎనిమిదవ ఇంట్లో అనుకూలంగా ఉండకపోవడం వల్ల ఈ సమయంలో వ్యాపార పరంగా కొన్ని సమస్యలు ఏర్పడే అవకాశం ఉంది. గురువు గోచారం మరియు రాహు గోచారం అనుకూలంగా ఉండదు కాబట్టి మే ఒకటిలోపు వ్యాపారంలో కొన్ని చిక్కులు, ముఖ్యంగా భాగస్వాములతో కానీ లేదా న్యాయపరమైనవి కానీ ఏర్పడే అవకాశం ఉంటుంది. వీటి కారణంగా డబ్బు ఖర్చు అవ్వడం మరియు వ్యాపార పరంగా కూడా కొంత చెడు జరిగే అవకాశం ఉంటుంది. అయితే ఈ సమస్యని మీరు తీసుకునే తొందరపాటు నిర్ణయం వల్ల కానీ లేదా ఇతరుల ప్రోద్బలంతో అత్యాశకి పోయి చేసే పనుల వల్ల కానీ ఏర్పడే అవకాశం ఉంటుంది. మీరు వీలైనంత వరకు నిజాయితీగా ఉండడం మరియు ఇతరుల ప్రలోభాలకి లొంగకుండా ఉండడం మరియు స్వశక్తిపై నమ్మకంతో ఉండడం వల్ల ఈ సమయంలో సమస్యలు వచ్చినప్పటికీ వాటి నుండి ఎటువంటి నష్టం లేకుండా బయటపడే అవకాశం ఉంటుంది. అలాగే కన్యారాశిలో జన్మించిన వారికి ఈ సంవత్సరం ఆర్థికంగా మొదటి నాలుగు నెలలు సామాన్యంగా ఉన్నప్పటికీ మిగిలిన ఎనిమిది నెలలు అత్యంత అనుకూలంగా ఉండడం వల్ల గత సంవత్సర కాలంగా ఉన్న ఆర్థిక సమస్యలు తగ్గుముఖం పడతాయి. మే ఒకటి వరకు గురువు గోచారం ఎనిమిదవ ఇంట్లో ఉండడం మరియు ఎనిమిదవ ఇంటిపై మరియు పన్నెండవ ఇంటిపై శని దృష్టి ఉండడం వల్ల ఈ సమయంలో ఖర్చులు అధికంగా ఉంటాయి. గతంలో పొదుపు చేసిన డబ్బులు కూడా ఈ సమయంలో ఖర్చు పెట్టాల్సిన సందర్భాలు ఉంటాయి. కుటుంబ అవసరాల నిమిత్తం, కుటుంబ సభ్యుల ఆరోగ్య సంబంధ కారణాల వల్ల మరియు విలాసాల కారణంగా ఈ డబ్బు ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. మే ఒకటి నుంచి గురువు గోచారం అనుకూలంగా ఉండడం వల్ల మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడడం ప్రారంభమవుతుంది. ఖర్చులు తగ్గడం మరియు ఆదాయం పెరగడంతో ఆర్థికంగా అభివృద్ధి సాధ్యమవుతుంది. అంతేకాకుండా వృత్తి ద్వారా కానీ వ్యాపారం ద్వారా కానీ ఆదాయం పెరగడంతో తిరిగి పొదుపు చేయడం సాధ్యమవుతుంది. ఈ సమయంలో స్థిరాస్తుల ద్వారా కూడా ఆదాయం వచ్చే అవకాశం ఉంటుంది. స్థిరాస్తుల అమ్మకాల కారణంగా లేదా వాటిని అద్దెకి ఇవ్వడం కారణంగా కూడా ఆదాయం పెరిగే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఈ సమయంలో ఇల్లు కానీ వాహనం కానీ కొనుగోలు చేస్తారు. సంవత్సరం అంతా శని గోచారం వల్ల ఆరవ ఇంట్లో ఉండడం వల్ల మొదటి నాలుగు నెలలు గురు గోచారం అనుకూలంగా లేని సమయంలో శని కారణంగా కూడా ఖర్చులు పెరిగినప్పటికీ ఆ తర్వాత గురు గోచారం అనుకూలంగా మారడంతో శని ఇచ్చే శుభ ఫలితాల ప్రభావం కూడా కనిపిస్తుంది. ఆరవ ఇంట్లో శని గోచారం కారణంగా ఉద్యోగంలో రావాల్సిన బకాయిలు తిరిగి రావడం గానీ లేదా కోర్టు కేసులు, ఆస్తి తగాదాల్లో విజయం సాధించడం ద్వారా కానీ ఈ సమయంలో డబ్బు వచ్చే అవకాశం ఉంటుంది. ఈ సంవత్సరం ఆధ్యాత్మిక కార్యక్రమాలకి మరియు ఆధ్యాత్మిక ప్రయాణ విషయంలో కూడా మీరు డబ్బు ఖర్చు చేసే అవకాశం ఉంటుంది. ధనకారకుడైన గురువు భాగ్యస్థానంలో సంచరించడం వల్ల ఆర్థిక విషయాల్లో అదృష్టం కలిసి వస్తుంది. కాకపోతే సంవత్సరం అంతా రాహు గోచారం ఏడవ ఇంట్లో ఉండడం వల్ల శని దృష్టి ఎనిమిది మరియు పన్నెండు ఇండ్లపై ఉండడం వల్ల ఈ సమయంలో శ్రమ కారణంగా వచ్చే డబ్బుకి ప్రాధాన్యతనివ్వడం మంచిది. కేవలం అదృష్టాన్ని మాత్రమే నమ్ముకొని శ్రమను వదిలేసినట్లయితే దాని ద్వారా వచ్చే డబ్బు మీకు ఉపయోగపడుతుండడం జరగదు. ఆరోగ్యం చాలా బాగుంటుంది. విద్యార్థులు చదువుల్లో రాణిస్తారు. వారిలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. డిపార్ట్మెంటల్ పరీక్షల్లో విజయ అవకాశాలు ఉన్నాయి. పరిశోధన సంబంధిత పనిలో మీరు ప్రత్యేక ప్రయోజనాల్ని పొందుతారు. వారాంతంలో తక్కువ దూరం ప్రయాణించే అవకాశం ఉంది. అలాగే ఈ వారం ప్రారంభంలో కొద్దిగా ప్రతికూలంగా ఉంటుంది. మీరు ఆన్లైన్ షాపింగ్లో మోసాన్ని ఎదుర్కోవాల్సి రావచ్చు. తప్పు కంపెనీ కారణంగా మీరు నష్టపోవాల్సి రావచ్చు. దుమ్ము మరియు సూర్యకాంతి కారణంగా మీరు అలర్జీకి గురవుతారు. మీరు ఇంటి నుండి బయటికి వెళ్తున్నట్లయితే పూర్తి సన్నాహాలు చేసిన తర్వాత మాత్రమే వెళ్ళండి. అతి విశ్వాసం మీ పనితీరుపై ప్రతికూల ప్రభావం చూపుతుంది. వైవాహిక జీవితంలో సమస్యలు వచ్చే అవకాశం ఉంది. దాగి ఉన్న ప్రేమ సంబంధాన్ని వ్యక్తపరచవచ్చు. బుధ గురువారాలు అశుభంగా ఉంటాయి. అలాగే మే ఒకటి నుండి గురువు గోచారం తొమ్మిదవ ఇంట్లో అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఈ సమయంలో మీ వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. గతంలో ఏర్పడిన న్యాయపరమైన చిక్కులు కానీ లేదా వ్యాపారపరమైన చిక్కులు కానీ ఈ సమయంలో తొలగిపోయి మీ వ్యాపారం బాగా నడుస్తుంది. మీకు వచ్చిన చెడ్డ పేరు కానీ అపవాదు కానీ తొలగిపోతాయి. ముఖ్యంగా పెద్దవారి లేదా న్యాయ నిపుణుల సహకారంతో ఈ సమస్య నుండి బయటపడతారు. గురువు దృష్టి ఒకటవ ఇంటిపై, ఎనిమిదవ ఇంటిపై మరియు మూడవ ఇంటిపై ఉంటుంది కాబట్టి ఈ సమయంలో మీరు తీసుకునే నిర్ణయాలు, చేసే పనులు, పెట్టే పెట్టుబడులు మీ వ్యాపారంలో అభివృద్ధికి సహకరిస్తాయి. గతంలో సమస్యల కారణంగా విడిపోయిన వ్యాపార భాగస్వాములు తిరిగి రావడం కానీ కొత్త వ్యాపార భాగస్వాములు రావడం కానీ జరుగుతుంది. దీని కారణంగా మీరు వ్యాపారాన్ని మరింత ముందుకు తీసుకువెళ్లడానికి అవకాశం దొరుకుతుంది. ఈ సంవత్సరం అంతా శని గోచారం ఆరవ ఇంట్లో అనుకూలంగా ఉంటుంది కాబట్టి మీ దగ్గర పనిచేసే వారి కారణంగా మీ వ్యాపారంలో అభివృద్ధి సాధ్యమవుతుంది. మీ అభివృద్ధిలో మరియు మీ సమస్యల్లో వారు మీకు తోడుగా ఉండడం వల్ల మీరు మీ వ్యాపారాన్ని ఎటువంటి ఆటంకాలు లేకుండా ముందుకు తీసుకువెళ్లగలుగుతారు. అయితే సంవత్సరం అంతా కేతువు గోచారం ఒకటవ ఇంట్లో ఉంటుంది కాబట్టి మీరు ఎంత ధైర్యంగా నిర్ణయాలు తీసుకోవాలనుకున్నప్పటికీ లేదా వ్యాపారాన్ని ముందుకు తీసుకువెళ్లాలనుకున్నప్పటికీ ఏదో ఒక తెలియని భయం మిమ్మల్ని వెంటాడే అవకాశం ఉంటుంది. దాని కారణంగా నిర్ణయాలు తీసుకోవడంలో ఊగిసలాడుతూ ఉంటారు. కొన్నిసార్లు మీరు వ్యాపారపరమైన నిర్ణయాలు ఆలస్యంగా తీసుకోవడం వల్ల మంచి అవకాశాల్ని కూడా కోల్పోయే ప్రమాదం ఉంటుంది. ఇలాంటి సందర్భాల్లో మీరు మీ శ్రేయోభిలాషులు లేదా అనుభవజ్ఞుల సలహా తీసుకొని ముందడుగు వేయడం మంచిది. ఇక కన్యారాశి వారు శ్రీ క్రోధినామ సంవత్సరంలో వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి మంగళవారం రోజు హనుమాన్ చాలీసా పారాయణం చేయడం వల్ల శక్తి పెరుగుతుంది. శనివారం రాహుకి యాగహవనం చేయండి. ఓం రాహువే నమః అని ప్రతిరోజు ఇరవై ఒక్కసార్లు జపించండి. ఓం కేతువే నమః అని ప్రతిరోజు ఇరవై ఒక్కసార్లు జపించండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.